హాయ్ ఫ్రెండ్స్, కాలిఫ్లవర్ పచ్చడి ముక్కలు వేద్దాం రండి. కాలీఫ్లవరు, సాల్టు తగినంత, 2 టేబుల్ స్పూన్లు కారం, ఒక కాయ నిమ్మకాయ, ఒక స్పూనున్నర చెంచాన్నర ఆవగుండ వేసుకొని ఈ కాలిఫ్లవర్ ముక్కలు ముందు రోజు కడిగి వేడి నీళ్ళలో కడిగి ఆరబెట్టుకోవాలన్నమాట, తడి లేకుండా. వాటిలో ఇవన్నీ వేసుకొని మేము తినే కారానికి చెప్పే కొలతలు అనమాట. ఇదే సేమ్ యాజ్ టీజ్గా మీరు తినే కారానికి మీరు వేసుకోండి. ఆయిల్ వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఇవి కూడా 2 or 3 days ఉంటాయి అన్నమాట. 2 or 3 days ఉంటాయి. ఎక్కువ రోజులు అయితే ఉండవు, 2-3 రోజులు మాత్రమే ఉంటాయి. చలి వాసన వస్తుంది అనమాట ఎక్కువ రోజులు ఉంటే. చక్కగా పప్పు అన్నంలోకి తింటే చాలా బాగుంటుంది. Bye friends.